ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. రెండు వేల ఒకటో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆ రోజు శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు శ్రీ పూర్ణానంద లీలామృతం గ్రంథ రచయిత సాయిదాస్ స్వామిని కలుసుకున్నారు విశాఖపట్నంకి చెందిన పాండురంగారావు. అయితే ఆయన అన్నంరాజు రామకృష్ణ గారి బంధువు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి గ్రంథం నాలుగైదు సార్లు చదివినట్లు పాండురంగారావు గారు సాయిదాస్ స్వామికి చెప్పారు. పాండురంగారావు గారు తన ద్వితీయ పుత్రిక సుభద్రతతో కలిసి హైదరాబాద్లోని శేరిలింగంపల్లి ఆశ్రమానికి వచ్చారు. ఆ తండ్రి కూతుళ్ళు గ్రంథం గురించి చాలా గొప్పగా చెప్తూ, అలా మీ గ్రంథం ద్వారా పరమాత్మ స్వరూపులైన స్వామివారి గురించి ఎక్కువగా తెలుసుకోవడానికి మాకు అవకాశం కలిగింది అని సాయిదాస్ స్వామికి వివరించారు. దురదృష్టవశాత్తు ఇంతటి మహానుభావుని దర్శన భాగ్యం మాకు కలగలేదండి అని చెప్పినప్పుడు వీరి నుంచి విశేషాలు ఏ విధంగా రాబట్టాలా అని సాయిదాస్ స్వామి ఆలోచిస్తూ ఉన్నారు. అయితే తన నిరుత్సాహాన్ని బయట పెట్టకుండా వాళ్ళ గురించి ఇంకా విశదంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో అడగ్గా పాండురంగారావు గారు అప్పుడు చెప్పారు, విశాఖపట్నంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ మేనేజర్గా పనిచేస్తుండే తాను ఆ మధ్యకాలంలో వాలంటీర్ రిటైర్మెంటు తీసుకోవటం, తన ముగ్గురు అమ్మాయిలు పెళ్ళైపోయిన వారి పెద్దమ్మాయి అమెరికాలో ఉంటూ ఉంది. ఇక రెండో అమ్మాయి బీకాం కంప్యూటర్ చేసింది. మూడవ అమ్మాయి రమ్య ఇంటర్ చదువుతూ ఉంది. అని వివరిస్తూ ఉండగానే మాటల మధ్యలో అతని రెండవ అమ్మాయి సుభద్ర ఏమని చెప్పిందంటే, మొన్న మాకు స్వామీజీ దర్శనమయ్యిందండి అని. అనుకోకుండా విన్న మాటలకు సాయిదాస్ స్వామి నిర్ఘాంతపోయారు. వెంటనే ఆ విషయం గురించి వాళ్ళని అడగ్గా పాండురంగారావు అన్నారు, అవునండి నిజంగానే స్వామివారి దర్శనం కలిగిందండి అని చెప్పారు. మేము అంటే నేను, నా భార్య కాత్యాయని, ఈ అమ్మాయి సుభద్ర, చిన్నమ్మాయి రమ్య నలుగురం కలిసి రెండు వేల ఒకటో సంవత్సరం ఆగస్టు నెల ఎనిమిదవ తేదీ రాజమండ్రి నుండి విశాఖపట్నానికి కారులో వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఉన్న అన్నవరంలో దిగి సాయంత్రం ఐదు గంటలకు శ్రీ సత్యనారాయణ స్వామివారి దర్శనం చేసుకుని తిరిగి వచ్చి కారులో దత్తస్తవం క్యాసెట్ పెట్టుకుని వింటూ టీ తాగుతూ కూర్చుని ఉండగా లీలామృతం గ్రంథంపై ముద్రించిన సింహాసనంలో కూర్చున్న మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారు అతి తేజోమయులై ఆ దేవాలయం ముఖద్వారం నుండి త్వర త్వరగా బయటకు రావడం చూసి తామంతా చాలా ఆశ్చర్యపోయామని పాండురంగారావు గారు చెప్పారు. సాయిబాబా భక్తులమైన తాము శ్రీ పూర్ణానంద స్వామి వారి గ్రంథం చదివినప్పటి నుండి వారిని ఎలా దర్శించగలమా, ఇంకా తమకు ఆ అదృష్టం ఎలా కలుగుతుంది అని చాలా బాధపడుతూ ఉండేవాళ్ళమని పాండురంగారావు చెప్పారు. అప్పుడు ఆ దేవస్థానం దగ్గర రాజస్థాన్ నుండి వచ్చిన ఒక బస్సు నిండా భక్తులు కూడా ఉన్నారు. శ్రీ పూర్ణానంద స్వామి వారు అలా రావడం చూసి ఇది కళా నిజమా అని తెలియక అయోమయంలో ఉండగా శ్రీ పూర్ణానంద స్వామి వారు నేరుగా తమ కారు దగ్గరకు వచ్చారని, వెంటనే అందరూ కలిసి కారు దిగి శ్రీ పూర్ణానంద స్వామి వారి పాదాలకు నమస్కారం చేయగా వారు ఒక చిరునవ్వుతో తమ చేతితో పైకి చూపి ఏమీ మాట్లాడకుండా వచ్చినంత వేగంగా వెళ్ళిపోయారని పాండురంగారావు గారు సాయిదాస్ స్వామికి వివరించారు. వారు చేతిని పైకి ఎందుకు చూపారో తమకు తెలియదు, కానీ అకస్మాత్తుగా వారి దర్శన భాగ్యం కలిగిన తాము బహుశా ఆ స్వామీజీ ఆ రాజస్థాన్ భక్తులతో కలిసి వచ్చిన వారేమో అనే సందేహం తీర్చుకునేందుకు వాళ్ళని అడగ్గా ఆ స్వామి గురించి తమకు తెలియదండి అని వారు చెప్పారు. దీంతో పాండురంగారావు గారి అనుమానం తొలగిపోయింది. మరొకసారి కూడా మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారి దర్శన భాగ్యం తమకు కలుగుతుందేమోననే తపనతో అక్కడంతా గాలించినప్పటికీ వారు కనిపించలేదు. కనీసం ఒక్కసారైనా వారు తమకు దర్శన భాగ్యం కలిగించినందుకు ఎంతగానో సంతోషించామని తమ అనుభవాన్ని తెలిపారు పాండురంగారావు గారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.